దీన్ని ఎందుకు సీజ్ చేస్తున్నామంటే డిఎఫ్ ఆఫీస్ ఫర్నిచర్ ఇవ్వ ప్రాపర్టీని సో బియ్యాల లింగా నేను ఒక ఎంప్లాయీని సడన్గా తీసేశారని ఆయన కోర్టును అప్రోచ్ అయ్యారు కోర్టు ఆల్రెడీ వాళ్ళని జాబ్లోకి తీసుకోమని ఆర్డర్స్ ఇచ్చింది అయినప్పటికీ డిఎఫ్ఓ గారు రెస్పాండ్ అవ్వలేదు రెస్పాండ్ కాకపోయేసరికి ఆయన మళ్ళీ కోర్టును అప్రోచ్ అయ్యారు సో ఆయనకు అవార్డ్ ఇచ్చేది అంటే ఏ రోజు తీసుకోమన్నారు అంటే ఎయిటీన్త్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు తీసుకోమన్నారు కానీ అప్పటికి వాళ్ళు రెస్పాండ్ కాకపోతే అప్పటి నుండి ఇప్పటివరకు ఫోర్టీ ఫోర్ మంత్స్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది సో ఆయన సాలీ నష్టపోయారు కాబట్టి ఉద్యోగం లేదు ఆయన ఆర్థికంగా నష్టపోయాడు కాబట్టి ఆయన ఆర్థికంగా స్ట్రెంగ్ చేయడానికి మళ్ళీ కోర్టు ఏంటంటే సో నష్టపరిహారం కింద ఈ సామాన్ జప్తు చేయమని డిఎఫ్ఓ ఆఫీస్ యాజ్ వెల్ ఆస్ ఎఫ్ఆర్ఓ ఆఫీస్ తాలపేట్ ఇవి రెండింటినీ జప్తు చేయమని కోర్టు ఆర్డర్స్ వచ్చాయి అందుకే మేము కోర్టు నుండి సో జడ్జి గారు ఆర్డర్ పే చేసుకుని వచ్చి ఇక్కడ సామాను జప్తు చేస్తున్నాము